హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే Bread omelette. రోజు చేసే Bread omelette కాదు, ఇది స్పెషల్ Bread omelette. మా అమ్మ కొత్తగా ట్రై చేసింది, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఒక్కసారి మీరు తింటే షాక్ అయిపోతారు అంతే. ఎట్లా చేయాలో చెప్తా చూడండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఒక నాలుగైదు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా లెక్క చించి పక్కన పెట్టుకోవాలి.
ఒకసారి.
ఇప్పుడు ఒక మూడు టమాటాలు తీసుకొని చిన్నగా సన్నగా టమాటాలు మంచిగా కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చి తీసి సన్నగా రౌండ్గా కట్ చేయండి, పొడుగ్గా కట్ చేయొద్దు, రౌండ్గా కట్ చేయాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని సన్న సన్నగా కట్ చేసి పక్కన పెట్టండి. కొంచెం అంటే కొంచెమే పుదీనా కావాలి. ఒక నాలుగైదు ఆకులు పుదీనా ఆకులు తీసుకొని సన్నగా కట్ చేసి ఇది ఇట్లా పక్కన పెట్టండి. ఇప్పుడు ఏం చేయాలంటే బ్రెడ్ ముక్కలు చేసుకున్నాం కదా, ఆ బ్రెడ్ ముక్కలలో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇట్లా ఇప్పుడే వేసేయాలి. వేసి ఒక స్పూన్ కారం వేయాలి. మీరు కారం ఎక్కువ తింటా అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మా అమ్మ అయితే ఒక స్పూన్ వేసింది. గరం మసాలా, ధనియాల పొడి కలిపిన పౌడర్ ఒకటి వేసింది. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత టమాటా ముక్కలు వేసి బ్రెడ్, టమాటా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇది అంతా కలిసేటట్టు ఒకసారి చేయితోటి కలిపింది. మా అమ్మ ఉప్పు వేయడం మర్చిపోయింది కాబట్టి ఇప్పుడు వేసింది. మీరు కారం వేసినప్పుడే ఉప్పు వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి మిక్స్ చేయాలి మంచిగా. చేయితోటే కలపాలి, పౌడర్ వేయొద్దు బ్రెడ్, ఇట్లానే చేయితోటే కలపాలి. కలిపిన తర్వాత ఏముంది, మీరు ఎన్ని గుడ్లు వేసుకుంటా అంటే అన్ని గుడ్లు కొట్టిపోయాలి ఇందనే. అమ్మ అయితే ఒక ఐదు గుడ్లు వేసింది, మీరు ఎన్ని కావాలనుకుంటే అన్ని గుడ్లు వేసుకోండి. అంటే గుడ్లు ఎట్లా వేసింది అంటే అమ్మ బ్రెడ్ స్లైసెస్ ఐదు తీసుకుంది కాబట్టి గుడ్లు గిట్లా ఐదు వేసింది. మీరు గిట్లా అట్లనే వేయండి. మంచిగా కలపండి ఒకసారిగా, ఇంకా ఏం వేసేది లేదు అంతే. ఇక దాన్నే మంచిగా ఆమ్లెట్ మంచిగా రావాలంటే మంచిగా కలపాలి. కలిపిన తర్వాత పెంక పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది. ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత ఇది ఒక గంటతో తీసుకొని ఆమ్లెట్ లెక్క వేయాలి. ఆమ్లెట్ లెక్క అంటే ఇది ఇట్లా పెద్దగా కాదు, మనం ఎట్లా వేస్తామో అట్లనే కొంచెం లావుగానే ఉండాలి. కొంచెం లావుగా ఉంటేనే ఆమ్లెట్ చినగకుండా ఉంటుంది. సన్నగా వేసినాం అనుకో అది తిప్పేస్తుంటే చినిగిపోతుంది. కాబట్టి కొంచెం లావుగా వేసి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి ఫ్రై చేసుకోండి. అది ఆమ్లెట్ తిప్పేటప్పుడు ఇట్లా కొంచెం మెల్లగా తిప్పాలి, ఇలా అంటే చినిగిపోతుంది. చూడండి ఒకసారి అమ్మ ఎట్లా తిప్పుతుందో చూడండి, ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇట్లా రావాలి కలర్. ఆమ్లెట్ మాడిపోవద్దు, అట్లానే ఉడకకుండా పచ్చి పచ్చిగా ఉండొద్దు. ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
రెండు
సైడ్లు తిప్పుతూ ఆమ్లెట్ని మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలి, ప్లేట్లకు తీసుకోండి. అట్లనే మీ దగ్గర ఇట్లనే అన్ని ఆమ్లెట్లు వేసి ప్లేట్లకు తీసుకోండి.
సేమ్
ఇక హలో హలో మిమ్మల్ని వీడియో ఇక్కడి వరకే చూసిర్రు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక్క లైక్ కొట్టండి. అట్లనే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, సరేనా? సరేనే, అమ్మ అయితే ఆమ్లెట్లు వేస్తుంటుంది, మీరు ఒకసారి చూడండి ఎట్లేస్తుందో.
Bread omelette అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. చూడ్డానికి ఆమ్లెట్ లానే ఉంది కదా, కానీ ఇది Bread omelette. తింటే మాత్రం మీరు షాక్ అయిపోతారు తెలుసా టేస్ట్కి. అసలు అది ఆమ్లెట్ లాగా అనిపించదు. అందులో బ్రెడ్ వేసినామంటే అసలు ఎవరికి తెలియదే తెలియదు, అంత బాగుంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ తింటుంటే అసలు బ్రెడ్ తోటి చేసినట్టు అనిపించదు, ఎగ్ తోటి చేసినట్టు అనిపించదు.
ఈ
అంత డిఫరెంట్ టేస్ట్, మంచి టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. నేను తింటుంటా, మీరు చూస్తూ ఉండండి. మీకు కావాలనుకుంటే మీరు చేసుకొని మీరు తినండి, సరేనా?
టేస్టింగ్ టైం.
అట్లా వేడి వేడిగా Bread omelette వేసుకొని తింటుంటే ఎంత మంచిగా ఉంది తెలుసా టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసిన తర్వాత కామెంట్ చేసి చెప్పండి.
మస్తుంది.
బాగాలేకపోతే మళ్ళీ నన్నయ్య అనండి కావాలంటే, కానీ ఒక్కసారి ట్రై చేయండి.
పచ్చిమిర్చి టమాటాలు అలుగుతుంది తింటుంటే.
Easy and taste bread omelette అంటే ఇదే ఇక.
అసలు నేను బ్రెడ్ వేసామంటే ఎవ్వరు నమ్మరు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మ్మ్.
Thank you for watching. నేను మీ Mounika Eirelli.
మ్మ్. మ్మ్. వస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి.
బాయ్ బాయ్ అందరికీ.